Aquaculture లో కొత్త మార్పులు వస్తున్నాయి. చెరువుల్లో సాగు చేసే చేపలు కాస్త చిన్న టబ్బుల్లోనే తక్కువ స్థలంలో చేసుకునే అవకాశం వచ్చింది. నీటిని ఆదా చేసుకుంటూనే మరోపక్క చేపల పెంపకంలో మంచి దిగుబడిని సాధించుకునేలా ఈ ఆధునిక యంత్రాల పనితీరు ఎలా ఉంటుంది, ఆక్వా రైతులకు ఎలా ఉపయోగకరంగా ఉంటాయో ఇప్పుడు చూద్దాం.
మా యొక్క సంస్థ వచ్చి ఎస్ఎన్ఆర్ సిస్టమ్స్. ఇది ఒక ఆర్ఐఎస్ సిస్టమ్స్ గురించి మేము ఇక్కడ డెమాన్స్ట్రేషన్ చేయడం జరుగుతుంది. మా యొక్క ఆర్ఐ తక్కువ స్పేస్లో ఎక్కువ ప్రొడక్షన్ వచ్చేలాగా కొత్తగా మేము కొత్తగా ఆటోమేటిక్ సిస్టమ్ని అడాప్ట్ చేసి కొత్తగా ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. మా యొక్క సిస్టంలో ఫుల్లీ ఆటోమేటిక్ ఐఓటీ బేస్డ్లో కంప్లీట్ యాప్ సిస్టమ్ తోటి water analysis, temperature, P H and D O levels parameters అనేవి మేము కవర్ చేయడం జరుగుతుంది. దీన్ని ఒక మైక్రోసాఫ్ట్ వాళ్ళు కూడా దీన్ని టైఅప్ చేసుకుని మేము ఐఓటీ బేస్డ్ లెవెల్లో దీన్ని కొత్త టెక్నాలజీ ఇంటర్వెన్షన్ చేస్తున్నాం. మా యొక్క టెక్నాలజీకి వచ్చేసి ఒకటి బ్లూ బాక్స్ అని చెప్పి ఫుల్లీ ఆటోమేటిక్ సిస్టమ్ వస్తుంది. దీనికి అటాచ్డ్గా కల్చర్ ట్యాంక్ అటాచ్ అయ్యి ఉంటుంది. ఈ యొక్క బ్లూ బాక్స్కి వచ్చేటప్పటికి మేము ఫుల్గా ఆటోమేటిక్ సిస్టమ్స్కి అటాచ్ చేసి దానికదే ఆన్ అవ్వడం, దానికదే ఆఫ్ అవ్వడం, టైమర్స్ కూడా సెట్ అయ్యి ఉంటాయి. దాని ప్రకారం ఇన్ టైంలో వాటర్ సర్క్ ఏరేషన్ జరిగేటప్పుడు ఏరేషన్ జరుగుతుంది. అలాగే బయోఫిల్టరేషన్ ప్రాసెస్లోకి బయోఫిల్టరేషన్ ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది. ఈ యొక్క బ్లూ బాక్స్ సిస్టమ్కి వచ్చేసి ఇందులో మొత్తం కంట్రోలింగ్ ఈ టైమర్స్ కూడా సెట్ అయ్యి ఉంటాయి. ఇది ఆటోమేటిక్గా ఇక్కడ టైమర్స్ రన్ అవుతాయి. నెక్స్ట్ వాటర్ పారామీటర్స్ వచ్చేసి ఇక్కడ డిస్ప్లే చేసినట్టుగా పిహెచ్, టెంపరేచర్ది, డిఓది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఒకటి ఇది ఇది దీని బ్లూ బాక్స్ సిస్టమ్కి వచ్చి మనకి కల్చర్ ట్యాంక్ కనెక్ట్ అయి ఉంటుంది. కల్చర్ ట్యాంక్ కనెక్ట్ అయిన తర్వాత ఇక్కడ మనకి సిస్టమ్ అనేది ఆన్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ మీరు ఇందులో చూసినట్టుగా అయితే ఏరేషన్ విత్ ఫిషెస్ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఏరేషన్ జరిగిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ కింద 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 పైపు ద్వారా మనకి ఫిల్టరేషన్కి వెళ్ళి ఫిల్టర్ అయిన వాటర్ ఇందులో నుంచి పైనుంచి మనకి ఇందులోకి పడుతుంది. ఇది మొత్తం ఫుల్లీ ఆటోమేటిక్గా జరుగు జరిగిపోతుంది. మొత్తం సిస్టమ్ అంతా మనం యాప్ ద్వారా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది మనం తక్కువ స్పేస్లో కూడా పెట్టుకోవడానికి జరుగుతుంది. ఇది మనకి థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ లీటర్ ట్యాంక్స్ కూడా సైజ్ పెట్టుకోవచ్చు. బ్లూ బాక్స్ సైజ్ కెపాసిటీ మనకి sixty thousand to one lakh litre capacity వరకు కూడా మన దగ్గర రిక్వైర్మెంట్ డిఫరెంట్ సైజెస్ మన దగ్గర ఉన్నాయి. ఈ ఈ సిస్టమ్ వచ్చేటప్పటికి మనకి పవర్ పోద్ది అనే భయం కూడా ఏమీ లేదు. దీనికి ఏంటంటే సోలార్ సిస్టమ్ ఇన్బిల్ట్ అయ్యి వస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి ఆటోమేటిక్గా రన్ అయిపోతూ ఉంటుంది. దీనికి వచ్చేసరికి ఫిల్టరేషన్ ప్రాసెస్ కూడా మనకి ప్రాబ్లమ్స్ అనేది త్వరగా ఏమీ రావు. ఫుల్లీ ఆటోమేటిక్ అండ్ మనకి ఐఓటీ బేస్డ్ టెక్నాలజీ ద్వారా రన్ అవుతుంది.
తెలుగు రాష్ట్రాల్లో చేపల సాగు చేసే వారి సంఖ్య పెరుగుతోంది. అందులో ఒక్కొక్కరు ఒక్కో ఆక్వాకల్చర్ని వినియోగిస్తున్నారు. దిగుబడిని పెంచుకునే అందుకు వస్తున్న టెక్నాలజీతో పాటు వీటి సాగుకి సంబంధించి కేంద్ర స్థాయిలో ఎఫెడా ఆక్వా రైతులకు శిక్షణ ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. ఈ ఆక్వాకల్చర్ శిక్షణపై మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఇప్పుడు మన హైయర్ ఆఫీసర్ అనేది ఏంటంటే మన చైర్మన్ గారి నుంచి మన ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి నుంచి అందరూ మన రైతుల కోసం అక్కడక్కడ సంవత్సరానికి ఒక్కొక్క ఎగ్జిబిషన్ సెంటర్ లాగా పెడుతున్నారండి, అక్వా అక్వేర్ లాగా. అది వరల్డ్ మొత్తం ఇండియా మొత్తం పెడుతున్నారు. అది ఏంటంటే వరల్డ్ నుంచి ఫార్మర్ కూడా వచ్చి చూస్తున్నారు. ఇప్పుడు మన ఇండియాలో కల్చర్ ఉంది, ఏ ఏం కల్చర్ చేయాలంటే ఫిన్ ఫిష్ కల్చరా, మెరైన్ ఫిష్ కల్చరా, మన సెల్ ఫిష్ కల్చరా అంటే అందరికీ రైతులకు తెలుసు. మన రైతులకి ఎంత లాభం వస్తుందో అలాంటి అయితే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఇదిలో పెడతారండి. ఇప్పుడు పోయి సంవత్సరాల నుంచి కోవా ఇప్పుడు ఆంధ్రాలో ఆంధ్రాలో రెండుసార్లు పెట్టారు. ఏమన్నా ఆంధ్రాలో ఎక్కువ, ఇండియాలో కల్చర్ ఎక్కువ ఉన్నది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే మ్యాక్సిమం వనామీ కల్చర్ చేస్తున్నారు, మన పండుగప్ప కల్చర్ చేస్తున్నారు, తర్వాత పీతల కల్చర్ చేస్తున్నారు, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆర్జీసీలో ఏంటంటే మన లెవెన్ పదకొండు ప్రాజెక్టులు ఉన్నాయి. పదకొండు ప్రాజెక్ట్ త్రూఅవుట్ ఇండియా ఫుల్గా ఉన్నాయి. మనం ఇప్పుడు మెయిన్ ప్రాజెక్ట్ ఏంటంటే మనకు వనామీ ముందు టైగర్ చేశారు, తర్వాత వనామీ చేశారు, తర్వాత పండుగప్ప కల్చర్ ఉంది. పండుగప్ప కల్చర్ ఉంది చేయడానికి మన క్యాచరీ సీడ్ సప్లై అనేది తమిళనాడులో ఉన్నాయి. అక్కడి నుంచి మన సీడ్కి వచ్చి రైతులకి ఇక్కడ మనం అరేంజ్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు మన మన విజయవాడలో మాణికొండ అనే విలేజ్లో మనం గిఫ్ట్ తెలియపే సీడ్ కూడా ప్రొడక్షన్ చేస్తున్నారు. ఆ గిఫ్ట్ తెలియపే ఏంటంటే మనం సిక్స్ టు ఎయిట్ మంత్లో మన సైజు కేజీ వచ్చేస్తుంది సార్. అది ఉంది రైతులకు మంచి లాభం రావడానికి తయారు చేస్తున్నాయి. మనం ఇప్పుడు వేణా ఇప్పుడు వనామీ కల్చర్ కానీ మత కల్చర్ కానీ ఇప్పుడు రైతులు బాగా కష్టపడకుండా కొద్దిగా తక్కువ కాస్ట్లో మనం ఎక్కువ ప్రాఫిట్ లాగా మనం గిఫ్ట్ తెలియపే చేస్తున్నారు. అది కాకుండా మనం గోబియా క్యాచరీ కూడా మనం కేరళలో చేస్తున్నారు. అది గోబియా క్యాచరీ అంటే మన సీట్ తీసుకొచ్చి మన రైతులకి ఇస్తున్నారు. మన కేజీ కల్చర్ కూడా మెరైన్ కేజీ కల్చర్ కూడా చేస్తున్నారండి. ఆ తర్వాత పీతలు కూడా చేస్తున్నారు. పీతలు ఇప్పుడు మ్యాక్సిమం కోస్టల్ ఏరియాలో బాగా పెంచుతున్నాయి. అది வந்து సీ వాటర్ బ్యాక్ వాటర్ ఏరియా, అదావదు ఉప్పు నీళ్ళు మంచి నీళ్ళు కలుపుకున్న ఏరియాలో బాగా పెరుగుతుంది. అది ఇప్పుడు మచిలీపట్నం ఏరియా, తర్వాత నాగలంగ ఏరియాలో కూడా మనం పీతలు బాగా పెంచుతున్నారండి. అలాంటి కోసం ఎక్కడెక్కడ ఎక్కువ ఆక్వాకల్చర్ జరుగుతుందో అక్కడక్కడ ప్లేస్లో మనం ఎగ్జిబిషన్ లాగా ఇప్పుడు ఏ కల్చర్ చేయాలా, ఏ ఫిష్ ఏ కల్చర్లో ఏ వాటర్లో పెరుగుతుంది అలాంటి ఇది మనకు చేస్తున్నారు. ఇప్పుడు పండుగప్ప బాగా గ్రోత్ వస్తుంది సార్. పండుగప్ప అంటే సర్వైలిటీ కొద్దిగా ప్రాబ్లం కానీ బాగా గ్రోత్ వస్తుంది, రైతులకు మంచి రేటు సార్. ఇప్పుడు మార్కెట్లో పండుగప్ప ఏంటంటే నాలుగు వందల యాభై రూపాయలు పైన వెళ్తుంది పర్ కేజీ. అలాగే ఇప్పుడు అదే ఒకటి కాకుండా ఇప్పుడు fresh water ఏరియాలో అంటే మన కిప్టి తెలియపే చేస్తారు. కిప్టి తెలియపే అంటే జెనెటికల్ ఇంపోర్ట్ ఫార్మ్డ్ తెలియపే ఒకటి రకాలు ఉన్నాయి. ఆ రకం మ్యాక్సిమం ఇంపోర్టెడ్ అయిన ఫిష్ సార్. దానిలేంది మన జెనెటిక్ సీడ్ తయారు చేసి దానిలేంది ఆల్మేడ్ సీడు మన రైతులకు ఇస్తున్నారు. అంత ఆల్మేడ్ సీడ్ తీసుకెళ్ళి రైతులు ఏం చేశారంటే కల్చర్ చేస్తున్నారు. అప్పుడు మనం ఆరు టు ఎనిమిది నెలల అవరికి కేజీ సైజు వచ్చేస్తుంది, మంచి ప్రాఫిట్ మంచి లాభం జరుగుతుంది సార్. ఇది ఇప్పుడు మార్కెట్ కోసం రైతులు చెప్తున్నారు కానీ ఆయన బయట మార్కెట్లో బాగా వెళ్తుంది. అది farmers కోసం ఇప్పుడు ఇలాంటి ఎగ్జిబిషన్ ఎందుకోసం పెడుతున్నారు, ఫార్మర్ మంచి డెవలప్ అవ్వడానికి కోసమే పెడుతున్నారు. ఫార్మర్ అంటే ఇప్పుడు అవరే మనకు తగ్గట్టుగా ఇప్పుడు fish culture నుంచి వనామీ కల్చర్ నుంచి అందరు కల్చర్కి చేస్తున్నారు కాబట్టి farmers நிறைய సహాయం చేయడాన్ని బట్టి ఇలా మంచి మంచి ప్లేస్లో మంచి మంచి ఏరియాలో ఎక్కడ ఎక్కువ ఆక్వాకల్చర్ ఉందో అక్కడికి మనం ఇలాంటి ఎగ్జిబిషన్ పెట్టి వాళ్ళు డెవలప్ చేయడానికి కోసం, రైతులకు ఎంగేజ్ చేయడానికి కోసం ఇలాంటి ఫాస్ట్ గ్రోత్ వస్తుంది అది చెప్పడానికి కోసమే ఇక్కడ పెడుతున్నారు. ఏపీ అండ్ తెలంగాణ farmers మంచి ప్రాఫిట్ లేకపోతే ఇక్కడ fresh water, Andhra Pradesh fresh water ఎక్కువ ఉంది సార్. అంత fresh water కోసం మనం ఏంటంటే fresh water ఏం పెంచాలి, మన ఫాస్ట్ గ్రోత్ వస్తుంది కాబట్టి మన గిఫ్ట్ తెలేపే పెంచుతున్నాం. అలాగే మనం salt water అంటే మనం పండుగప్ప పెంచుతున్నాం. అలాంటి మన సాల్ట్ ప్లస్ ఉప్పు వాటర్ ఉందంటే ఆ ప్లేస్లో మనం పీతలు పెంచుతున్నాం సార్. అలాంటి పెంచినప్పుడు రైతులకు మంచి లాభం వస్తుంది. మొత్తం ఇక్కడ పదకొండు ప్రాజెక్ట్ ఆర్జీసీ పదకొండు ప్రాజెక్టులు ఉన్నాయి. இந்த ప్రాజెక్ట్ కూడా ఎంబీడా లేదు మనం సహాయం చేసి అవరే పెడతారు. ఇప్పుడు అంత పదకొండు ప్రాజెక్టులే మనది ఇక్కడ గిఫ్ట్ తిలేపియా గిఫ్ట్ తిలేపియా ఉన్నాయి, గిఫ్ట్ సిల్వర్ లైన్ ఉన్నాయి, తర్వాత గిఫ్ట్ రెడ్ ఉన్నాయి, ఆ తర్వాత మన స్కాంబీ ఉన్నాయి, స్కాంబీ పుడ్ స్టాక్ ఉన్నాయి, తర్వాత మన పండుగప్ప పిల్లలు ఉన్నాయి, పండుగప్ప సీడు ఉన్నాయి, తర్వాత పీతలు పీతల పిల్లలు ఉన్నాయి, ఆ తర్వాత మన పాంబోనం సీడు ఉన్నాయి, గోబియా సీడు ఉన్నాయి, వనామీ సీడు ఉన్నాయి, అన్నీ ఇక్కడ ఉంది సార్. ఇప్పుడు త్రూఅవుట్ ఇండియాలో ఏం కల్చర్ చేయాలి, అదో తెలంగాణ ముఖ్యంగా ముఖ్యంగా ఏపీలో ఏం కల్చర్ జరుగుతుందో అలాంటి కల్చర్ చేయడానికి ఉన్న తగ్గట్టుగా ఉన్న ఫిష్ ఇక్కడ ఉన్నాయి సార్. ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా అందరం వచ్చి ఆ తగ్గట్టుగా మనసుకి అది రైతుల కోసం ఏదేది కావాలంటే మనం బుక్లెట్ కూడా ఇచ్చి పంపిస్తున్నాం. அவர் చూసి ఆ తర్వాత ట్రైనింగ్ కూడా అటెండ్ అవుతున్నారు మన దగ్గర వచ్చి. ట్రైనింగ్ అంటే ఎలా కల్చర్ పెంచాలి ఏంటి మొత్తం ట్రైనింగ్ అటెండ్ అయిన తర్వాత ಅವರು మొత్తం నేర్చుకొని వెళ్తున్నారు సార్. మ్యాక్సిమం తెలంగాణ కానీ andhra pradesh కానీ టోటల్ త్రూఅవుట్ ఇండియా ఇప్పుడు ఏంటంటే మనకు కల్చర్ చేయడానికి రైతులు వస్తున్నారు. అవరికి నాలుగు రోజులు మన క్లాస్ ఇస్తున్నాం సార్. నాలుగు రోజులు మన ప్రాక్టికల్ క్లాస్ క్లాస్ చేపిస్తున్నాం. ఆ తర్వాత మన ప్రాక్టికల్ కూడా నేర్పిస్తున్నాం ఎలాగ చేయాలి ఎలా కల్చర్ చేయాలి అంటే. ఇప్పుడు మన తెలిపే ప్రాజెక్ట్ అంటే మన విజయవాడలో మన ట్రైనింగ్ చేపిస్తున్నాం. అలా అంటే ఇప్పుడు పీతలు అంటే తమిళనాడులో సెంటర్ ఉంది కాబట్టి అక్కడ చేపిస్తున్నాం. అలాగే ఇప్పుడు వనామీ అంటే మన వైజాగ్లో ట్రైనింగ్ ఇస్తున్నాం. గోబీ అంటే మన కేరళలో ట్రైనింగ్ ఇస్తున్నాం. ఎక్కడెక్కడ ఏ ప్లేస్ ప్రాజెక్ట్ ఉందో అక్కడక్కడ ప్లేస్లో మనం ట్రైనింగ్ ఇస్తున్నాం సార్, విత్ సారోட పర్మిషన్. కాంట్రాక్ట్ வந்து మన కచ్చివో ఉంది సార్ సీర్గాయలో, ఇదోட కచ్చివో ఉంది సీర్గాయ ఉంది. అక్కడ కాంట్రాక్ట్ కోసం ఒక సెపరేట్ టీం ఉంది సార్. அந்த టీం దగ్గర వెళ్ళి మనం ఇలాంటి గిఫ్ట్ తెలియపై కలిసి చేయడానికి వస్తున్నాం. దానికి మనం ట్రైనింగ్ అట్టవాలంటే ముందే ఒక టూ మంత్ బ్యాక్లే మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ಅವರು పది మంది పదిహేను మంది అయిన తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మనం వెళ్ళి ట్రైనింగ్ అటెండ్ అవ్వాలి సార్ రైతులు. పండుగప్ప ప్లస్ పీతలు తర్వాత మనం తెలియపే గిఫ్ట్ తెలియపేకు బాగా ట్రైనింగ్ వస్తున్నారు. త్రూఅవుట్ ఇండియాలో వస్తున్నారు. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర, కేరళ, గుజరాత్ అన్ని స్టేట్లు అయితే ఇక్కడ వచ్చి ట్రైనింగ్ తీసుకుని వెళ్తున్నారు పండుగప్ప కోసం. బాగా పండుగప్ప తర్వాత గిఫ్ట్ తెలియపే కూడా బహుళ మంది వచ్చి ట్రైనింగ్ తీస్తున్నారు. ఇప్పుడు దాకా నలభై ట్రైనింగ్ దాకా మన పండు తెలియపే గిఫ్ట్ తెలియపేకు ట్రైనింగ్ అటెండ్ అయినారు. ఏమైనా fresh water ఎక్కువ ఎక్కడే ఉందో మహారాష్ట్ర పీపుల్ ఎక్కువ వస్తున్నారండి ట్రైనింగ్ కోసం. ఇక్కడే వచ్చి ఎక్కువ ట్రైనింగ్ వచ్చి మన దగ్గర నేర్చుకుని వెళ్తున్నారు సార్.
ఆక్వాకల్చర్లో ఆర్ఏఎస్ పద్ధతికి ఇప్పుడు మంచి ఆదరణ లభిస్తోంది. ఏకంగా ఇంట్లోనే చిన్న తొట్టిలో ఎక్కువ సంఖ్యలో చేపల సాగు చేసుకునే అవకాశం ఉంది. వీటికి సంబంధించిన ప్రక్రియ మొత్తం మనుషులు అవసరం లేకుండానే ఆటోమేటిక్ పద్ధతిలో జరుగుతోంది. వీటితో పాటు చేపల పెంపకాన్ని మరియు మిద్దె తోట అనుసంధానం చేసి మరో అద్భుతమైన టెక్నాలజీ మార్కెట్లో కనిపిస్తోంది.
ఇది వచ్చేసి అక్వాపోనిక్ సిస్టమ్. ఇది మన ఇంటిలో చేసుకోవచ్చు. మన ఇంటిలో టెర్రస్ ఉంది కదా, టెర్రస్లో చేసుకోవచ్చు. ఏంటంటే ఇందులో ఏంటి బె బెనిఫిట్ అంటే మన ఇప్పుడు ఆర్గానిక్ ఇనార్గానిక్ ఫెర్టిలైజర్ వెజిటబుల్స్ తీసుకుంటాం, కానీ ఇందులో ఏమి without adding any inorganic fertilizer, urea, D A P ఏమి ఇవ్వద్దు. ఇందులో ఏంటంటే ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్లో ఈ ఫిష్ ట్యాంక్ ఉంది కదా, ఈ ఫిష్ ట్యాంక్ మనం ఇందులో రెండు, ఇది two in one purpose, three in one purpose. ఏంటంటే Plant, fish, micro organism. Plant, fish, micro organism. ఈ ఫిష్ వచ్చేసి మన ఈ ఫిష్కి మనం ఫీడ్ మాత్రం ఇవ్వాలి డైలీ. అప్పుడు అలా ఫీడ్ ఇచ్చేస్తే అందులో ఆటోమేటిక్గా ఫీడ్ వేస్ట్ ఫీడ్ వేస్ట్ వస్తుంది. తర్వాత ఏంటంటే అమోనియా పెరిగిపోతుంది. అలా అమోనియా పెరిగిపోతే మనం ఏం చేయాలంటే వాటరేషన్ చేయాలి. ఇది వాటరేషన్ చేయకుండా మన వాటర్ నుంచి అమోనియా తీయాలి. దానికోసం మనం ఏం చేయాలంటే ఈ వాటర్ నుంచి ఇక్కడ ఇక్కడ వస్తుంది ఈ వాటర్, ఇక్కడ అవుట్లెట్ అవుట్లెట్ వస్తుంది. ఈ అవుట్లెట్ నుంచి ఈ మోటార్కి వెళుతుంది, ఈ మోటార్కి వెళ్తుంది. ఈ మోటార్ ద్వారా ఇక్కడ ఈ ప్లాంట్ బెడ్కి వెళ్తుంది. ప్లాంట్ బెడ్లో ఇప్పుడు ఈ ఈ వాటర్లో అమోనియా ఉంటుంది. ఈ అమోనియాన్ని ఈ వాటర్ ఉంది కదా, ప్లాంట్ ఈ ప్లాంట్ ఉంది కదా, ఈ ప్లాంట్లో సమ్ మైక్రో ఆర్గానిజం ఉంటుంది. అది అన్నీ అమోనియా అమోనియా తీసుకుంటుంది. నైట్రేట్ నైట్రేట్ మా మార్చేసి nitrate good source for plant. ఆ ప్లాంట్ నుంచి వాటర్ మాత్రం అగైన్ ప్యూరిఫై అయిపోతుంది. ఆ ప్యూరిఫై అయిన వాటర్ అన్నీ మళ్ళీ ఈ ట్యాంకులకు వస్తుంది, మళ్ళీ ఈ ట్యాంకులకు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఈ ఇప్పుడు వచ్చిన వాటర్లో అమోనియా ఉండదు, వచ్చిన వాటర్లో అమోనియా ఉండదు. ఇప్పుడు మళ్ళీ ఇది ఒక సైకిల్ లాగే ట్వంటీ ఫోర్ అవర్స్ జరుగుతూ ఉంటుంది. ఇందులో ఏ ఏం బెనిఫిట్ అంటే మనం ఏం వాటర్ చేయొద్దు, నో నీడ్ వాటర్ ఇందులో చేయొద్దు. అలాగే దీంట్లో కూడా ఏమీ ఆర్గానిక్ ఫెర్టిలైజర్, ఇనార్గానిక్ ఫెర్టిలైజర్ ఇవ్వద్దు. మనం నేచురల్గా ఫ్రెష్ అండ్ వెజిటబుల్స్ దొ దొరుకుతుంది. ఇందులో ఏ ఏదైనా వేసుకోవచ్చు, టొమాటో కానీ, చిల్లీ కానీ, లేడీస్ ఫింగర్ కానీ ఏదైనా చేసుకోవచ్చు, బ్రింజాలు కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఒక ఫాస్ట్గా గ్రోత్ గ్రోత్ వస్తుంది. ఇది మ్యాక్సిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్లో చేసుకోవచ్చు. టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్లో మనం ఇంటి మీద చేసుకోవచ్చు పైన.
ఈ కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేస్తున్నామండి ఇండియన్ మార్కెట్కి. ఈ ప్రోడక్ట్ ఏం చేస్తుందంటే రొయ్యల చెరువుల రైతులకి ఫీడ్ వేయటం అనేది పెద్ద ఛాలెంజ్ అనమాట. రొయ్య ఎప్పుడు తింటుందో ఎప్పుడు తినదో అది తెలుసుకోవడం పెద్ద ఛాలెంజ్. సో ఈ డివైస్ ఏం చేస్తుందంటే మేత వేసిన తర్వాత ఆ రొయ్యలు తింటున్నాయో లేదో అని సెన్సార్ ద్వారా కనిపెట్టి ఆ సెన్సార్ రొయ్యలు ఎక్కువ మేత తింటుంటే ఎక్కువ మేత వేసిద్దండి ఈ మెషిన్, తక్కువ మేత తింటుంటే తక్కువ మేత వేస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఫీడ్ కన్వర్షన్ రేషియోస్ చాలా తక్కువగా ఉంటాయి. ఫార్మర్కి కూడా ఈ ఆక్వాకల్చర్ ఫీడింగ్ చేయడం అనేది చాలా సులువైపోతుంది. ఇది మెయిన్ ఈ పాండ్ మదర్ అండి. ఈ పాండ్ మదర్ దీంట్లో ఫిల్ ఫీడ్ ఫిల్ చేసిన తర్వాత దీంట్లో ఫీడ్ ఫిల్ చేసిన తర్వాత ఆ ఫీడ్ని కనుక మనం మొబైల్ యాప్ నుంచి కాన్ఫిగర్ చేస్తే ఆ ఫీడ్ ఒక షెడ్యూల్ ప్రకారం మేత వేస్తూ ఉంటుందండి. నెక్స్ట్ ఈ ప్రోడక్ట్ వచ్చేసేసి పాండ్ గార్డ్. రొయ్యల చెరువుల్లో ఈ డిజాల్వ్డ్ ఆక్సిజన్ అనేది ఇంకొక క్రిటికల్ పారామీటర్ అండి. సో ఆ పారామీటర్ గురించి ఆ వాల్యూ తెలుసుకోకపోతే రొయ్యలు తొందరగా చనిపోయటానికి ఆస్కారం ఉంది. సో ఈ డివైస్ ఏం చేస్తుందంటే పాండ్ గార్డ్ అనే డివైస్ మనకి డిజాల్వ్డ్ ఆక్సిజన్ లెవెల్స్ చెక్ చేసి ఈ డిజాల్వ్డ్ ఆక్సిజన్ లెవెల్స్ చెక్ చేసి ఎప్పుడైతే డిజాల్వ్డ్ ఆక్సిజన్ తగ్గుతుందో అది ఫార్మర్ ఫోన్కి ఎస్ఎంఎస్ లాగా వస్తుంది. ప్లస్ అది ఫోన్ కూడా చేసి చెబుతుందండి. ఇంకోటి ఈ ఈ ష్రింప్ టాక్ అనే డివైస్ ఇది రొయ్యలు ఈ పాండ్ మదర్ నుంచి మేత వేసిన తర్వాత ఆ రొయ్యలు మేతన మేతని తింటనీయా లేదా అనేది డిటెక్ట్ చేసి ఎక్కువ తినేటప్పుడు ఎక్కువ మేత వేస్తుంది, అది కనుక మళ్ళీ తగ్గిస్తే తగ్గేటప్పుడు తగ్గిస్తూ ఉంటుందండి మేత. సో దీనివల్ల ఫీడ్ కన్వర్షన్ రేషియో అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ డేటా మొత్తం ఫార్మర్ రొయ్యలు చెరువులో మేత ఎంత తింటుంది, ఆక్సిజన్ ఎంత తింటుంది, అది మొత్తం మా పాండ్ లాగ్స్ అనే మొబైల్ యాప్ ఉందండి. ఆ మొబైల్ యాప్ నుంచి ఫోన్లోనే చూసుకోవచ్చండి మొత్తం. ఈ డివైజెస్ అన్నీ సోలార్ పవర్డ్ అండి. సో మనకి ఎటువంటి విద్యుత్ అది అవసరం లేకుండా ఇండిపెండెంట్గా పనిచేస్తాయండి చెరువుల దగ్గర. ఈ డివైజెస్ అన్ని వాడుకోవడం వల్ల ఫార్మర్కి ఆయన పాండ్ యొక్క విజిబిలిటీ బాగా వస్తుందండి. పాండ్లో ఏం జరుగుతుంది ఏంటి, మన ప్రా పాండ్ ప్రాఫిటబుల్ కండిషన్లో ఉందా, హార్వెస్ట్ చేసుకోకపోతే లాస్ వస్తుందా, ఇవన్నీ కూడా మొబైల్ యాప్ నుంచి మనకి ఇండికేషన్స్ వస్తాయండి.
ఇవి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం విశేషాలు. నమస్తే.